రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ bjp కార్యాలయం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఎంపీ ప్రియాంక గాంధీపై bjp ఎంపీ రమేష్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా bjp ఆఫీస్ ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు యత్నించారు. దీంతో bjp కార్యాలయంపై కోడిగుడ్లు, రాళ్లతో కాంగ్రెస్ దాడి చేశారు. bjp కాంగ్రెస్ కార్యకర్తలు కర్రలతో కొట్టుకున్నారు. హైదరాబాద్ bjp కార్యాలయం దగ్గర ఉద్రిక్తత నెలకొంది. ఎంపీ ప్రియాంక గాంధీపై bjp ఎంపీ రమేష్ అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా bjp ఆఫీస్ ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు యత్నించారు. దీంతో bjp కార్యాలయంపై కోడిగుడ్లు, రాళ్లతో కాంగ్రెస్ దాడి చేశారు. bjp కాంగ్రెస్ కార్యకర్తల కర్రలతో కొట్టుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
అనుష, ప్రియాంక గాంధీ పార్లమెంటు సభ్యురాలు. ఆమె పైన bjp ఎంపీ రమేష్ బిధూరి అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనికి నిరసనగా ఈ రోజు యూత్ కాంగ్రెస్ bjp కార్యాలయం ముట్టడానికి పిలుపునిచ్చారు. అయితే పెద్ద ఎత్తున యూత్ కాంగ్రెస్ అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు పక్కనే ఉన్నటువంటి bjp కార్యాలయానికి ర్యాలీగా వెళ్లి ముట్టడించడానికి ప్రయత్నించారు. వాళ్లతో పాటు కొన్ని రాళ్లు, తర్వాత కోడిగుడ్లు, టమాటాల వంటి వాటిని కూడా తీసుకొని bjp కార్యాలయం మీదకు విసిరేశారు. అయితే పోలీసులు అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. అప్పటికే bjp కార్యకర్తలకు కూడా ఈ సమాచారం ఉండడంతో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున bjp కార్యాలయం నుంచి బయటకు వచ్చి వీళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇటు ఒకవైపు bjp కార్యకర్తలు, మరోవైపు యూత్ కాంగ్రెస్ నేతల మధ్య ఒక ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలీసులు ముందస్తు అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేసినా కూడా కార్యకర్తలు మాత్రం ఉధృతతో ఉన్నటువంటి వాతావరణాన్ని సృష్టించారు. ఒకరిపై ఒకరు కోడిగుడ్లు, టమాటాలు రువ్వుకోవడమే కాకుండా పెద్ద ఎత్తున కర్రలతో, జెండా కర్రలతో ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. మొత్తంగా అక్కడ bjp కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున అక్కడ ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. ఒకవైపు కాంగ్రెస్ నేతలు వ్యూహాత్మకంగా పెద్ద ఎత్తున ఇటు టమాటాలు, కోడిగుడ్ల వంటి వాటిని పట్టుకురావడం, అదేవిధంగా ముందస్తుగానే bjp నాయకులు, కార్యకర్తలు, యువమోర్చా నేతలు కూడా వీళ్ళు పెద్ద ఎత్తున ర్యాలీగా గాంధీ భవన్ నుండి తరలి వస్తున్నారు అనే సమాచారం ఉండటంతో వాళ్ళు కూడా దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మొత్తంగా పోలీసులు, ఇటు bjp కార్యకర్తలు, congress నాయకులు, యూత్ congress లీడర్లు పెద్ద ఎత్తున అక్కడ నాంపల్లి ఆ చుట్టుపక్కల ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒక యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. పోలీసులు ఎంత ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు ఒక దాదాపుగా ఒక 15-20 నిమిషాల పాటు ఒకరిపై ఒకరు దాడులు చేసుకునే ప్రయత్నం చేశారు. వాళ్లతో పాటు పట్టుకొచ్చినటువంటి జెండా కర్రలతోనే వాళ్ళు యుద్ధం చేసినటువంటి వాతావరణం మాత్రం ఇక్కడ కనిపించిందని చెప్పొచ్చు. మొత్తంగా ఇటు యూత్ congress నేతలు, ఇటు bjp కార్యకర్తలు పెద్ద ఎత్తున ఘర్షణకు దిగారని చెప్పవచ్చు. పోలీసులు దాదాపుగా వాళ్ళ ఇద్దరిని అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా వాళ్ళిద్దరు ఒకవైపు bjp కార్యాలయంలోనికి యూత్ congress లీడర్లు చొచ్చుకుపోయే ప్రయత్నం చేశారు. అయితే వాళ్ళని అడ్డుకోవడానికి ఇటు పోలీసులు, ఇటు యూత్ congress లను అడ్డుకునే ప్రయత్నం చేసినా కూడా, బారికేడ్లు ఏర్పాటు చేసినా కూడా వాళ్ళు bjp కార్యాలయానికి ముట్టడించడానికి వెళ్లారు. ఒక వైపు చూసేదంటే ఇటు bjp కార్యకర్తలు కూడా ఘర్షణకు దిగిరని చెప్పవచ్చు. ఇటు bjp కార్యకర్తలు, ఒకవైపు congress లీడర్లు కలిసి ఒక యుద్ధ వాతావరణం అక్కడ ఉధృతత చోటు చేసుకుందని చెప్పవచ్చు. మొత్తంగా అక్కడ ఈ వాతావరణానికి ఇటు నాంపల్లి, ఇటు అదే విధంగా బేగం బజార్ ఈ ప్రాంతంలోకి వచ్చేటువంటి కోటి వైపు ఉన్నటువంటి ట్రాఫిక్ కూడా స్తంభించిందని చెప్పవచ్చు. మొత్తంగా పోలీసులు అడ్డుకోకపోవడంతో ఈ వాతావరణం కూడా ఏర్పడింది. ఇప్పటికే ఇక్కడ కూడా మొత్తం ప్రశాంతంగా ఏర్పడిందని చెప్పవచ్చు. Anusha.
Right Srinivas, thank you.